మంగళగిరి ప్రీమియర్ లీగ్ ఫోర్ మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి యువత క్రీడల్లో రాణించాలనే ఉద్దేశంతో మంగళగిరి క్రికెట్ అభిమానులందరికీ కూడా గత నాలుగు సంవత్సరాలుగా నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మంగళగిరి ప్రీమియర్ లీగ్ వన్ వంద టీములతో, మంగళగిరి ప్రీమియర్ లీగ్ టూ నూట పది టీములతో, మంగళగిరి ప్రీమియర్ లీగ్ త్రీ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల టీములతో రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మంగళగిరి లీగ్ ఫోర్ మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువ యువకులందరికీ కూడా చదువుతో పాటు స్పో స్పోర్ట్స్ కూడా యువతకు ఒక బంగారు భవిష్యత్తు అందు అందే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని నారా లోకేష్ గారు మంగళగిరి ప్రీ ప్రీమియర్ లీగ్ని అది కూడా అత్యధికమైనటువంటి భారీ ప్రైజులతో, ఎందుకంటే మూడు లక్షల రూపాయలు ప్రథమ బహుమతిగా, అదేవిధంగా రెండు లక్షల రూపాయలు ద్వితీయ బహుమతిగా, లక్ష రూపాయలు మూడో బహుమతిగా మంగళగిరి యువతలో క్రీడా స్ఫూర్తి నింపే విధంగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం, అది కూడా నూట ఇరవై ఎనిమిది టీములతో ఈ టోర్నమెంట్ ని ముప్పై ఒక్క రోజు పాటు మంగళగిరిలో కోకోకోలా ఏరియాలో ఉన్నటువంటి గ్రౌండ్ లో నిర్వహించడం జరుగుతా ఉంది. డ్రాసు ఏ టీం ఏ టీముతో పోటీ పడబోతా ఉంది, ఏ టీము ఏ డేట్ లో పోటీ పడ పడబోతా ఉంది అనేది కూడా ముఖ్య నాయకులందరూ కలిసి కూడా డ్రాలు తీయటం, ఆ డ్రాకు సంబంధించిన వివరాలు కూడా అందరికీ ఇది టోర్నమెంట్ లో టీంలు ఇచ్చినటువంటి టీంలందరికీ కూడా తెలియజేయటం, వీళ్ళకి కావాల్సినటువంటి షర్ట్లు కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి, అన్నీ కూడా మన నారా లోకేష్ గారి ఆధ్వర్యంలోనే ప్రతి ఒక్క టీంకి అందజేయటం చాలా ఆనందదాయకంగా ఈ ఈ టోర్నమెంట్ లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క టీముకు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం ఏర్పాట్లతో, టిఫిన్ ఏర్పాట్లతో కూడా యువత అందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలిచేటట్టుగా నారా లోకేష్ గారు ఎప్పుడూ కూడా యువత తప్పుదారి పట్టుకోకుండా క్రీడల్ని ఉపయోగించుకొని వాళ్ళు భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా మంగళగిరి నియోజకవర్గంలో ఇలాంటి టోర్నమెంట్ ఏర్పాటు చేయడం అనేది మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి యువత అందరూ కూడా చాలా ఆనందిస్తూ చాలా పండుగ వాతావరణంలో ఈ టోర్నమెంట్ లో పాల్గొంటా ఉన్నారు. ఈ టోర్నమెంట్ ని ఇది నాలుగో సంవత్సరం కండక్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. చాలా ఈ టోర్నమెంట్ లో మేము కూడా భాగస్వామ్యం అవ్వటం చాలా ఆనందంగా భావిస్తా ఉన్నాం.